NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ పట్టణంలో ఆర్య సమాజ్ సంస్థ ఆధ్వర్యంలో కామదహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాన్సువాడ బీజేపీ పట్టణ అధ్యక్షులు తుప్త శివప్రసాద్ మరియు దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
నిజామాబాద్ జిల్లా రుద్రూరు గ్రామంలో జరిగిన కామదహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లారం పీఠాధిపతి శ్రీ బాలయోగి మహారాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు.
దేవకి నందన గోపాల, దేవకి నందన గోపాల, వసుదేవకి నందన గోపాల, యశోదనందన గోపాల, గోవర్ధనగిరి గోపాల, యశోదనందన గోపాల, గోవర్ధనగిరి గోపాల, గోపాల గోపాల వసుదేవకి నందన గోపాల, గోపాల గోపాల వసుదేవకి నందన గోపాల, శేషాద్రిశయన గోపాల, దేవకి నందన గోపాల.
నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం ఉన్సా గ్రామంలో ఘనంగా కామదహన కార్యక్రమం నిర్వహించారు.
నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం ఉన్సా గ్రామంలో అనాదిగా వస్తున్న ఆచారం ఈ గుద్దుల పిడి. ఎనుకటి రోజు నుండి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు కామదహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ గుద్దుల పిడి కార్యక్రమంలో గ్రామం నడుమ ఒకే తాడు కట్టి ఆ తాడును అటువైపు ఇటువైపు తాడుకు కట్టి పిడిగుద్దులు గుద్దుతారు. దెబ్బలు తగిలితే కాముడి బూడిద పూసుకుంటే గాయాలు మానుతాయి అనేది గ్రామస్తుల నమ్మకం.
అగో అగో గడ్డు పడ్డది వీడియోకు. అగో అది ముంగట పడు.
నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం అంబా గ్రామంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపుగా 50,000 రూపాయలు ఆస్తి నష్టం జరిగినట్టుగా కుటుంబ సభ్యులు వెల్లడించారు.
నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం అంబం ఆర్ గ్రామంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బడే లక్ష్మి ఉన్న సావిత్రిల ఇండ్లు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో పూర్తిగా కాలిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మరియు ఫైర్ సిబ్బంది మంటలు అదుపు చేశారు. అగ్ని ప్రమాదంలో బంగారు ఆభరణాలు, నగదు కాలిపోయాయని బాధితులు వాపోయారు.